జై శ్రీరామ్, ఓం నమః శివాయ. నా పేరు బొత్స నరేష్, తుమరాడ గ్రామం, పాలకొండ మండలం, పార్వతీపురం మన్యం జిల్లా. మా గ్రామంలో రామాలయం ఆధారంగా ప్రతిరోజు భజన కార్యక్రమాలు జరుగుతున్నాయి, హారతి కార్యక్రమాలు జరుగుతున్నాయి, నగర సంకీర్తనలు జరుగుతున్నాయి, కోలాట బృందాలు ఉన్నాయి. మా గ్రామంలో శివాలయం కూడా ఉంది. శివాలయం ఆధారంగా మా గ్రామంలో ప్రతి సంవత్సరం శివమాలాధారణ, అలాగే అదే సన్నిధానంలో కనీసం 50 మంది అయ్యప్ప దీక్ష తీసుకుంటున్నారు. కార్తీక మాసం వచ్చిందంటే మా గ్రామం భక్తితో పులకరిస్తుంది. మా రామాలయం ఆధారంగా ప్రతి సంవత్సరం శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా చేస్తూ సీతారాముల కళ్యాణం చేస్తాం. నెలకు కనీసం 2 సత్సంగాలు మా గ్రామంలో రామమందిరం ఆధారంగా జరుగుతున్నాయి. నందన్న మహోత్సవం ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి 6 మాసాల పాటు మా గ్రామంలో అంగరంగ వైభవంగా జరుపుతున్నాం. రామాయణం, భగవద్గీత, మహాభారతం ఇవన్నీ పురాణ ప్రవచనాలు మా గ్రామంలో జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ కార్తీక మాసంలో ప్రజలందరూ భక్తితో ఉన్నప్పుడే శ్రీ మహాభాగవత సప్తాహం కూడా చెయ్యాలని మా గ్రామ భక్తులకు ఆ భగవంతుని యొక్క స్ఫూర్తి కలిగింది. ఆ ఆలోచన మూలంగానే ఈ భాగవత సప్తాహం మా కోరిక మేరకు, మా గ్రామ ప్రజల భక్తుల కోరిక మేరకు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, భగవద్గీత ఉపాసకులు బ్రహ్మశ్రీ కంచుమోజు రామ్మోహన్ రావు మాస్టారు గురువుగారి ఆశీస్సులతో నిర్వహిస్తున్నాం. బంధుమిత్ర భక్త జనావళికి ఇదే మా తుమరాడ గ్రామ ప్రజల ఆహ్వానం. తేదీ 1/11/2025 శనివారం నుండి 7/11/2025 శుక్రవారం వరకు 7 రోజుల సప్తాహం. వేదిక శ్రీరామ మందిరం, తుమరాడ గ్రామం. ఆధ్వర్యం తుమరాడ గ్రామ ప్రజలు, భక్తులు. సిద్ధాంతి బ్రహ్మశ్రీ శంబాన హేమసుందరాచార్యులు, గాయత్రి ఉపాసకులు, విశాఖపట్నం. కార్యక్రమం సరళి. తేదీ 1/11/2025 శనివారం నుండి 7/11/2025 శుక్రవారం వరకు ప్రముఖ భాగవతోత్తములచే భాగవత సప్తాహం జరుపబడును. 1/11/2025 శనివారం ఉదయం మహాన్యాసపూర్వక రుద్రాభిషేకంతో భాగవత సప్తాహం ప్రారంభించబడును. ప్రతిరోజు ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు భాగవత పారాయణ శ్రవణం జరుపబడును. తేదీ 7/11/2025 శుక్రవారం దంపతులచే 11వ నవకుండి గాయత్రి మహాయజ్ఞం జరిపించబడును. తదుపరి పూర్ణాహుతి కార్యక్రమం జరుగును. ఈ సప్తాహం జరిగిన ప్రతిరోజు 6 గంటల నుండి 8 గంటల వరకు శ్రీ ఎన్వి రమణ గారి అధ్యక్షతన ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలచే, పీఠాధిపతులచే ఆధ్యాత్మిక ప్రవచనాలు, సత్సంగాలు సాయంత్రం వేళ జరుపబడును. ఈ కార్యక్రమంలో భగవద్బంధువులు, హిందూ బంధువులు, ధార్మికవేత్తలు, భగవద్గీత ప్రచారకులు పాలకొండ, ఎన్కే రాజపురం, వీరఘట్ట, బొండువ, బెజ్జి, తెట్టంగి, దేవుదల, గోపాలపురం, పనుకువలస, బొడ్లపాడు, పెదబుడ్డిడి, రాయవలస, పార్వతీపురం, బంగారు వలస, కవిరిపల్లి, కాశీపేట, మక్కువ మండలం, నీతికి వలస, జియ్యమ్మ వలస, లైదాం, పొందూరు, తగరపు వలస, ఊడికలపాడు, చింతాడపేట, కిన్నెరవాడ, గొనపపేట, తోటపల్లి నిర్వహిస్తున్న నిర్వాహకులకు మరియు అక్కడ హాజరవుతున్నటువంటి భాగవతోత్తములకు, భగవద్గీత భక్తులకు, గీతా భక్తులకు, సత్సంగ భక్తులకు పేరు పేరున తుమరాడ గ్రామ ప్రజల తరపున ఇదియే మా ఆహ్వానం.
ఈ విధంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుపుతూ మన హిందూ ధర్మం ప్రచారం జరగాలని పిలుపునిస్తూ సమరసతా సేవా ఫౌండేషన్ మన్యం జిల్లా కన్వీనర్ శ్రీ దాసిరెడ్డి యోగేశ్వరరావు. అందరికీ ఇదే మా ఆహ్వానం. జై శ్రీరామ్.